మన సనాతన ధర్మంలో మన గురువులకు ఇచ్చిన ప్రాధాన్యత బహుశా ఏ ఒక్క సాంప్రదాయంలోనూ లేదని చెప్పుకోవాలి. ఎందుకనంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు. అంటే గురువు ఆ దేవుడికి ఏ మాత్రం తక్కువ కాదు. గురువు సాక్షాత్తు ఆ ఒక్క పరమేశ్వరుడే, ఆ శ్రీ మహావిష్ణువే అనేది మనం అనుకుంటాము. అలాగే గురు పూజ చేస్తూ ఉంటాం. అయితే ఆ దేవుళ్ళు సైతం మానవులుగా జన్మి జన్మించి గురువులను ఆశ్రయించి తమ జీవితాన్ని చరితార్థం చేసుకున్నారు. గురువు అంటే మనలోని చీకటిని తొలగించి జ్ఞాన జ్యోతిని వెలిగించేవాడని అర్థం. అయితే శ్రీరాముడు విశ్వామిత్రుడి దగ్గర, శ్రీకృష్ణుడు సాందీపుడి దగ్గర, పాండవులు గురుద్రోణుడి దగ్గర విద్యను అభ్యసించారు. వివేకానందుడు శ్రీ రామకృష్ణ పరమహంసను గురువుగా పూజించుకున్నాడు. ఇలాగా ఒకటేంటి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా తమ గురువులకు ఎంతో భక్తిని ప్రసాదించాలి. అయితే మన గురువు అంటే ఎక్కడో ఎవరో టీచర్లో, అంటే స్కూల్లో పనిచేసే టీచర్లో, కాలేజ్లో పాఠాలు చెప్పిన ప్రొఫెసర్లే అవ్వక్కర్లేదు. మన కన్న తల్లి మనకి ఎప్పుడూ గురువే. ఎన్నో విషయాలను మనకు తెలిసి చెప్తుంది. అలాగే మన కన్న తండ్రి, మన తోట తోబుట్టిన వాళ్ళు ఎవరైనా సరే, ఆఖరికి కట్టుకున్న భర్త, ఇలాగా ఎవరైనా మనకి గురువుగానే వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమిగా చెబుతుంటారు. ఈ రోజున ముఖ్యంగా గురువుల్ని పూజించుకుంటూ ఉంటారు. లేదంటే మన ఇష్టదైవాన్ని పూజించినా కూడా చాలా బాగుంటుంది. అయితే ఇక ఈసారి గురు పౌర్ణమిగా గురు పౌర్ణిమ గురువారంతో పాటు పూర్వాషాఢ నక్షత్రంలో వస్తుంది. అయితే ఈ విధంగా పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి గురువు కావటం అరుదైన యోగం అని చెప్పుకోవాలి. ఈ అరుదైన కలయిక ప్రభావం కారణంగా ద్వాదశ రాశులపై కొన్ని రాశులకు అత్యద్భుతమైన జాక్పాట్ అని చెప్పుకోవాలి. కొన్ని రాశులు జీవితంలో ఊహించని విధంగా పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి అదేంటి, ఏ రాశుల వాళ్ళకి అలా జరుగుతుందో ఒక్కసారి తెలుసుకుందామా? మొదటి రాశి కర్కాటక రాశి. ఈ రాశుల వారికి లాటరీ కలిసి వచ్చినంత ఫలితం వస్తుంది. వీరు జీవితంలో ఉన్నత ఆశయాలను ఈ సమయంలో సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే మీ కోరికలు నెరవేరుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు చక్కగా పెరుగుతాయి. అంతేకాకుండా కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా ఊహించని ఒక అదృష్టం వస్తుందన్నమాట. ఎందుకనంటే దేవగురువు బృహస్పతి ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో మలుపుని తిప్పుతాడు. కోరికలు నెరవేరడం కానీ, భూలాభం కానీ, లేదంటే ఒక వస్తువు, వాహనం, లేకపోతే ఒక ప్రాపర్టీ కొనడం కానీ కర్కాటక రాశి వారి జీవితంలో ఖచ్చితంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే గురు పౌర్ణమి రోజు నుంచి కూడా వీళ్ళకి అదృష్టం అనేది రాబోతుందని చెప్పొచ్చు. ఇక మా కర్కాటక రాశి వారికి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సంతాన అభివృద్ధి. చాలా రోజుల నుంచి సంతాన విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, భార్య విషయంలో కానీ ఇబ్బంది పడుతున్న వారికి ఆ బాగా కలిసి వచ్చే విషయం, ఆ ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి భూ సంబంధిత వివాదాలు పరిష్కారం అవుతాయి. అంటే ఎవరైనా దీర్ఘకాలికంగా ఆస్తుల గురించి కానీ వ్యవహారాల గురించి కానీ ఎక్కువగా బాధపడుతున్నట్టయితే అవన్నీ వివాద పరిష్కారాలు అయిపోతాయి. మీరు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడిన పెట్టుబడులు రెట్టింపు అవుతాయి. జాబ్లో ప్రమోషన్స్ వస్తాయి. అంతేకాదండి, మీరు ఏదైనా షేర్స్లో డబ్బులు పెట్టినా కూడా గురు భగవానుడు మిమ్మల్ని ఈ జీవితాంతరం అద్భుతంగా, అంటే ఎక్కడా కూడా నష్టాలు రాకుండా చాలా ముందుకు తీసుకువెళ్ళే షేర్ మార్కెట్లో అడుగు పెట్టిస్తారు. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే మీరు ఏదైనా పెట్టుబడి పెట్టారనుకోండి, దా అది నష్టం రాకుండా అడుగు అడుగు పెంచుకుంటూ చక్కగా లాభాల బాటలో వెళ్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆ ఇక ధనుసు రాశి వారికి ఇప్పుడు సప్తమ స్థానంలో గురు భగవానుడు ఉండటము, గురుమౌఢ్యము పూర్తవ్వటము, ఇవన్నీ కనుక చూసినట్టయితే ధనుసు రాశి వారికి రాబోయే సంవత్సర కాలం పాటు అద్భుతం, మహా అద్భుతం అని చెప్పాలి. అయితే వీళ్ళు చేయవలసింది ఏదైనా ఉంది అంటే అది చిన్నపాటి ప్రయత్నం. చిన్నపాటి ప్రయత్నం చేస్తే ధనుసు రాశి వారికి తిరుగు ఉండదు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక తదుపరి రాశి కన్య రాశి. ఈ రాశి వారికి గురువు అనుగ్రహం వల్ల ఆ, నచ్చిన వ్యక్తులతో పెళ్ళవుతుంది. అలాగే రాజకీయాల్లో రాణిస్తారు. ఎప్పటి నుంచో మంచి పని కోసము, అలాగే ఒక మంచి జాబ్ కోసం ఎదురు ఎదురు చూస్తున్న వారికి కృషితో వాళ్ళకి అది సక్సెస్ అవుతుంది అనమాట. అంటే ఉదాహరణకి మీరు చేస్తున్న పని కన్నా వేరే చోట జీతం ఎక్కువ ఇస్తున్నారు, ఆ ఉద్యోగం ఎలాగైనా సాధించాలి అనుకునే వాళ్ళకి మంచిగా సాధన అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఆ వాళ్ళకి ఎప్పటి నుంచో కోరుకుంటున్న కోరికలు నిజమవుతాయి. సోదరులతో ఏర్పడిన సమస్యలు పరిష్కారం అవుతాయి. అనుకోని శుభవార్తను ఈ సమయంలో వింటారు. ఊహించని విధంగా బ్యాంక్ బ్యాలెన్స్ రెట్టింపు అవుతుంది. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి గతంలో మీరు ఎదుర్కొన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పొచ్చు. మరి విన్నారు కదండి, ఇటువంటి ఎన్నో లేటెస్ట్ భక్తి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.